కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులకి నా మనస్ఫూర్తిగా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎంహెచ్ ఇనాయతుల్లా గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు కదిరి పట్టణంలో సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మన బిఆర్ అంబేద్కర్, భీమరావు అంబేద్కర్, మన నచ్చి బాలకృష్ణ, మన ఖుదాబకాష్ చెప్పినట్లు భీమరావు అంబేద్కర్ అంటే చాలామందికి తెలీదు. ఏమో ఎక్కడ పుట్టారు? మహారాష్ట్రలో పుట్టారు. ఆయన ఎన్నికల్లో పోటీ చేస్తే అప్పుడే బీజేపీ వారు, ఆర్ఎస్ఎస్ వారు ఒక దళితుడు పార్లమెంట్లో ఉండకూడదు అని చెప్పి ఉద్దేశంతో కావాల్సిందిగా అప్పుడున్న ఆర్ఎస్ఎస్, బీజేపీ ఓడించినారు. అది ఆలోచన చేసిన ముస్లిం లీగ్ వారు, అంటే కేరళ వాళ్ళు, ముస్లిం లీగ్ వాళ్ళు పుట్టింది మహారాష్ట్రలో, గెలిచేది కేరళలో. ఒకరు ఐహెచ్ లతీఫ్, ఇద్రీస్ హసన్ లతీఫ్, రెండో వ్యక్తి గులాం మహమ్మద్ బనాత్వాలా. వీళ్ళిద్దరూ మహారాష్ట్రలో పుట్టి మహారాష్ట్రలో పెరిగి కేరళలో కచ్చి ఒకటేసారి వచ్చిందే ఐదు సార్లు, ఐదు ఆరు సార్లు ఎంపీగా గెలిచినారు. అప్పుడు తెలుసుకున్న ఈ ముస్లిం లీగ్ నాయకులు అంబేద్కర్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా పార్లమెంట్లో ఉండాలా అని చెప్పి ఒకరు రాజీనామా చేసి అక్కడ కేరళ నుంచి మన అంబేద్కర్ గారికి నిలబెట్టి గెలిపించిన ఘనత కాంగ్రెస్ పార్టీది. కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత అంబేద్కర్ గారికి, అదేవిధంగా తొలి భారత విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్కి విద్యాశాఖ మంత్రి కేటాయించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి. ఈ మధ్యకాలంలో మన ఖుదాబకష్ గారు చెప్పినట్ల బీజేపీ, ఆర్ఎస్ఎస్ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఎవరు వాళ్ళు ఎంట పడిన వాళ్ళు, ఎవడు ఒక బాటిల్ ఇస్తే, ఎవడు నాలుగు రూపాయలు ఉంటే తెచ్చి ఎల్లాడిచ్చి ఇస్తే వాళ్ళ దగ్గర పోయి జగ్గనాక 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 డ్యాన్స్ చేస్తారు తప్ప మీరు మీరు అంబేద్కర్ గురించి తెలీదు, మీకు రాజకీయాలు తెలీదు. మీకు రాజకీయాల్లో అభి అభివృద్ధి చెందాలంటే, మీకు రాజకీయంగా ఎదగాలంటే, మీరు రాజకీయంగా ఎదగాలంటే కాంగ్రెస్ పార్టీలో రావాలి. ఒక ఎస్సీ కానీ, ఒక ఎస్టీ కానీ, ఒక బీసీ కానీ, ఒక మైనార్టీలు కానీ గుర్తించేది కేవలం ఒక కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీని అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ విధంగా మన అంబేద్కర్ జయంతికి వచ్చిన ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకులకి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.